M news కి స్వాగతం. పేద ప్రజల ఆకలిని తీర్చిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా మూసేసి పేదల కడుపు మార్చాడని, పేదల ఆకలిని తీర్చేందుకు NDA కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను తిరిగి పునఃప్రారంభించడం జరిగిందని MLC పిడుగు హరిప్రసాద్, TDP రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. 2014-19 సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది. తాము అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లను రాష్ట్రంలో తిరిగి పునఃప్రారంభం చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన చంద్రబాబు అందులో భాగంగా పిఠాపురం సినిమా సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ పునః ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLC పిడుగు హరిప్రసాద్, TDP రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మరెడ్డి శ్రీనివాస్, బీజేపీ పిఠాపురం నియోజకవర్గ కన్వీనర్ బుర్రా కృష్ణంరాజు హాజరయ్యారు. MLC Pidugu Hariprasad ribbon cut చేసి అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్సీ హరిప్రసాద్, మాజీ ఎమ్మెల్యే వర్మ, మరెడ్డి శ్రీనివాస్, బుర్రా కృష్ణంరాజు చేతుల మీదుగా నిరుపేదలకు ఆహారాన్ని వడ్డించారు. అనంతరం ప్రజలతో కలిసి హరిప్రసాద్, వర్మ భోజనం చేశారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లను నిలుపుదల చేయడంతో పేద ప్రజల ఆకలిని తీర్చాలనే మంచి ఉద్దేశంతో పిఠాపురం మార్కెట్ సెంటర్ వద్ద మాజీ ఎమ్మెల్యే వర్మ తన సొంత ఖర్చులతో వర్మాస్ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా నిరంతరాయంగా అన్నా క్యాంటీన్ కొనసాగించారు. నిరుపేదల ఆకలిని తీర్చేందుకు కృతజ్ఞతగా పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సన్మానించారు.
మరి అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవడం 2014-19లో అప్పుడు మొట్టమొదటిసారిగా రాష్ట్రం విడిపోయాక మొదలయ్యాయి. మనందరికీ తెలుసు, అందరూ ఇక్కడ భోజనం తిన్న వాళ్ళమే. మరి ఏదైతే ఒక దుర్మార్గుడు పరిపాలనకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి పేదవాడు కోసం ఆలోచించకుండా అతని పొట్టే నింపుకోవడానికి ఈ అన్నా క్యాంటీన్లన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. చాలా దారుణం. ఎంచేతంటే ప్రతి పేదవాడు ఇబ్బంది పడ్డాడు. అయినా ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులు పెట్టారు. అందులో ముఖ్యంగా పిఠాపురం 4 సంవత్సరాలు మనం కంటిన్యూగా భోజనాలు పెట్టాం. మొన్ననే ముగించాం. అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవుతుందన్న సంతోషంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇవాళ హరిప్రసాద్ గారు, నేను, కృష్ణరాజు గారు అందరం కలిసి ఈరోజు అన్నా క్యాంటీన్ ఇక్కడ ప్రారంభించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి అలాగే గొల్లప్రోలులో ఇదివరకే శాంక్షన్ అయ్యి మనం సైట్ అలాట్ చేసాం. అలాగే ఉప్పాడలో కూడా సైట్ అలాట్ చేసాం. పవన్ కళ్యాణ్ గారు ఆ రెండింటిని కూడా శాంక్షన్ పట్టుకొచ్చి అట్లా కూడా మొదలు పెడతారు. అంటే ఓవరాల్గా ప్రతి పేదవాడికి గుప్పుడు అన్నం వెళ్ళాలి. అప్పుడు ఉప్పాడలో మనం ఎందుకు పెట్టామంటే మత్స్యకారులు వేటకి నిషేధం, 2 నెలలు వేట ఉండదు. అలాగే తుఫాన్ వస్తే వాళ్ళకి పనులు ఉండవు, భోజనం ఉండదు. దానికి కూడా మనం ఉప్పాడలో కూడా ప్రపోజల్ పెట్టి అది మొన్న నేను పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళినప్పుడు కూడా రిక్వెస్ట్ కూడా ఇచ్చాం. ఏది ఏమైనా పేదవాడికి గుప్పుడు అన్నం పెట్టాలన్న దృక్పథంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని 54 గ్రామాల నుంచి ప్రజలు వస్తారు. ఇక్కడ రూపాయి పెట్టుకుని టిఫిన్ తినే పరిస్థితి ఉండదు. అంచేత అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకి భోజనం ఉంది, టిఫిన్ ఉంది, అన్ని సదుపాయాలు ఈ ప్రభుత్వం ఏర్పరుస్తుంది. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి ఇది పేదల ప్రభుత్వం, పేదవాడి కోసం పనిచేసే ప్రభుత్వం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అని చెప్పి తెలియజేస్తారు.
మెను మన ఇంట్లో మీద బాగుంది. మన ఇంట్లో ఒక ఇడ్లీ పెట్టి బయట తయారేస్తారు. ఇక్కడ ఇడ్లీ ఉంటుంది, ఉప్మా ఉంటుంది, పూరీ ఉంటుంది, మళ్ళీ పప్పు ఉంటుంది, కర్రీ ఉంటుంది, సాంబార్ ఉంటుంది, అదేవిధంగా పెరుగు ఉంటుంది. నీట్గా ఉంటుంది భోజనం. ఎందుకంటే ఏం కావాలి చెప్పు. ఒకసారి ఇక్కడ తిన్నామంటే ఇంట్లో ఆడవాళ్ళతో తగువే మనకి. రోజు ఇన్ని రకాలు అడుగుతాం.
ఉన్నప్పటికీ అంతకుముందు కొనసాగుతున్న ప్రజలకు ఉపయోగపడే పథకాలను రద్దు చేయడం అనేది ఒక దారుణమైన విషయం. ఈ అన్నా క్యాంటీన్లు కూడా ఈ రాజకీయ కారణాలతో ఆగిపోయింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు కొనసాగిన ఈ పేదవారికి 5 రూపాయలకే భోజనం పెట్టే ఈ పథకాన్ని నిర్దాక్షిణ్యంగా కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ పథకాన్ని ఆపేశారు. ఇటువంటి బృహత్తరమైన పథకాన్ని మళ్ళా కొనసాగిస్తామని ఎలక్షన్ ముందు NDA కూటమి మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటువంటి పథకం ఏదో ఎవరో ఒక పేరున ఏదో ఒక రూపంలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. రకరకాల పనుల మీద పట్టణాలకు వస్తుంటారు, వారికి బయట భోజనం చేయాలంటే చాలా ఖరీదుగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి 5 రూపాయలకే పొద్దున పూట అల్పాహారం, మధ్యాహ్నం భోజనం అందించాలనే ఒక సంకల్పంతో ఈ పథకాన్ని మళ్ళా పునఃప్రారంభించారు. ఇది అందరికీ తెలుసు, అందరి మనస్సాక్షికి తెలుసు. పట్టెడు అన్నం పెట్టడం అనేది మన ధార్మిక ఆలోచనలో ఒక భాగం. అటువంటి అందరికీ అన్నం అందే విధంగా ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించాం వర్మ గారితో కలిసి. NDA ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చాయో అవన్నీ అమలు చేస్తాము అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారి పేరుతో జరగాలని చెప్పినప్పటికీ ఆ పేరున పిల్లలకు మధ్యాహ్న భోజనం పథకానికి ఆ పేరు పెట్టినందువల్ల గతంలో ప్రారంభించిన ఈ అన్నా క్యాంటీన్లు ఇదే పేరుతో NDA ప్రభుత్వంలో కొనసాగుతాయి. పేదలందరికీ ఆహారం అందే విధంగా మరో ఇంకొన్ని అవుట్లెట్లను ఇక్కడ ప్రారంభించడానికి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ముందుకు సాగుతాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
చాలా సంతోషం సార్. ఏదైతే గత ప్రభుత్వం కక్షపూరితంగా ఆపేసిందో పేదలకి అన్నార్తిని తీర్చే ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో దాన్ని నెరవేర్చడానికి ఈవేళ రమారమి 100 అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. సెకండ్ ఫేజ్లో కూడా కొన్ని ఐడెంటిఫై చేశారు, అవి కూడా త్వరలో ప్రారంభమవుతాయి. సామాన్యుడి కోసం NDA ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలుపుకుంది. వారికి ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యాహ్నం భోజన పథకాన్ని, 3 పూట్ల భోజన పథకాన్ని ప్రారంభించడం వల్ల అటు విద్యార్థుల్ని కాపాడుకునే పరిస్థితులు, వాళ్ళ భోజనం పెట్టే పరిస్థితులు ప్రధానమంత్రి గారు తలమునకలైతే, అలాగే 3 పూటలు కూడా పేదలందరికీ కూడా భోజనం పెట్టే పథకాన్ని ప్రారంభించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఈరోజు ఈ క్యాంటీన్ని ప్రారంభించడానికి వచ్చిన ఎమ్మెల్సీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.